హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మనం లైవ్ పెట్టాల్సిన అవసరం రాకూడదు అనుకున్నాం. కానీ ఏంటంటే ఇప్పుడు బయట మనకి ఏదైతే హడావుడి జరుగుతుందో, మళ్ళీ కరోనా వచ్చేసింది, మళ్ళీ ఆక్సిజన్లు పడుతున్నాయి, ఈ టైప్లో మళ్ళీ న్యూస్లు ఎక్కువైపోయాయి. అసలు కరోనా మళ్ళీ వచ్చేయటానికి ఎక్కడికి పోయిందండి కరోనా? ఎక్కడికి పోలే అది. దాన్ని పోవటానికి మనం ఏం చేయలేదు కూడా. ఏదో వ్యాక్సినేషన్ అన్నారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నారు, కానీ మనం టూ ఇయర్స్ బ్యాకే చెప్పాం ఇవే వర్కౌట్ అయ్యే కావు అని. అది ఎక్కడికి పోలేదు, మన మధ్య ఉంది. కాకపోతే ప్రతిసారి పేర్లు మార్చుకుంటుంది. ఎవ్రీ టూ మంత్స్కి అందరికీ వచ్చి వెళ్ళిపోతుంది. ఎవ్రీ టూ మంత్స్కి అందరికీ ఒక రౌండ్ వచ్చి వెళ్ళిపోతుంది, అంతే తప్ప అది ఎక్కడికి పోలేదు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఎందుకు హడావుడి చేస్తున్నారు అంటే, ఈ జేఎన్ వన్ అనే దాంట్లో ఏంటంటే మనకి డెల్టా డెల్టా మ్యూటేషన్లోకి దగ్గరగా ఉన్నాయి. ఏదైతే మనకి విపరీతంగా ప్రాణాలు తీసిన డెల్టా వేరియంట్ ఏదైతే ఉందో ఆ ఏరియాలో మ్యూటేషన్లు జనరల్గా ఏంటంటే డెల్టాలో ఎల్ ఫోర్ ఫిఫ్టీ టూ ఆరు ఇట్లా మ్యూటేషన్స్ ఉంటాయి, P six eight one H ఇట్లా ఇటువంటి ప్లేసుల్లో మ్యూటేషన్ వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం ఇమ్యూనో ఎవాజివ్ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి భయపడతారు. దీంట్లో ఏంటంటే మనకి L four fifty five S అనే కొత్త మ్యూటేషన్ ఒకటి వచ్చింది. పాత ఎక్స్బీబీ వేరియంట్లో సబ్ వేరియంటే, కాకపోతే ఏంటంటే స్పెసిఫిక్గా L four fifty five S వల్ల ఏంటంటే మనకి ఈ క్లాస్ వన్ యాంటీబాడీ ఎస్కేప్ ఎక్కువ ఉంటుంది. యాంటీబాడీస్ నాలుగు రకాలు ఉంటాయి, class one, class two, class three, class four అని. ఈ క్లాస్ వన్ యాంటీబాడీస్ ఎక్కువగా మనకి రక్షణ ఇస్తూ ఉంటే దాని నుంచి ఎస్కేప్ చూపిస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ భయపడుతున్నారు. మరి దీనివల్ల ఏమన్నా అయిపోద్దా? ఇదివరకు వచ్చినట్టే వచ్చిపోద్ది కాదు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక తేడా ఉంది. ఇక్కడ మీకు డాక్టర్లు కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ చెప్పని విషయం ఏంటంటే, మనకి సింటమ్స్ వచ్చి బాగా ఆయాసపడితేనో లేకపోతే బాగా ఇబ్బంది పడితేనో ఆ వేరియంటు సివియర్ వేరియంటు, లేకపోతే అది జస్ట్ జలుబులాగా వచ్చి వెళ్ళిపోయే వేరియంట్లా ట్రీట్ చేస్తున్నారు. అది రాంగ్, అది ఆ ఎజంప్షనే రాంగు. మీకు ఇమ్యూనో ఎవాజివ్ అంటే ఏంటి? మన ఇమ్యూనిటీకి కనపడకుండా మనల్ని స్లోగా కిల్ చేయటం.
మరి ఇమ్యూనిటీ, మనకి జ్వరం ఎప్పుడు వస్తుంది? ఇన్ఫ్లమేషన్ అంటాం. ఇన్ఫ్లమేషన్ పెరిగితే ఆ ఇమ్యూనో రియాక్షనే హైపర్ థెర్మియా థెర్మియా అంటాం. అంటే మనకి జ్వరం టెంపరేచర్ పెరగడాన్ని హైపర్ థెర్మియా అంటారు. హైపర్ థెర్మియా ఎప్పుడు వస్తుంది? ఇమ్యూనో రియాక్షన్ వచ్చినప్పుడే వస్తుంది. ఇన్ఫ్లమేషన్, బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువైపోయి మన ప్యాథోజన్కి వన్ ఆఫ్ the చంపే ప్రక్రియలో భాగమే టెంపరేచర్ పెరగటం. చాలామంది ఏంటంటే జ్వరం వచ్చేయంగానే తొంభై తొమ్మిది చూపించగానే టాబ్లెట్లు వేసేసుకొని జ్వరం తగ్గించేసుకొని అబ్బా నేను గ్రేట్ అనుకుంటారు. అది తప్పది. Up to one not two వరకు జ్వరం రావడం మంచిదే. ఎందుకంటే అవతల ప్యాథోజన్ మీద మన ఇమ్యూనో రియాక్షను ఆ రకంగా సింటమ్ రూపంలో బయటకు వస్తుంది. కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని టెంపరేచర్లు ఆ టెంపరేచర్ పెరిగినప్పుడు వాటి శక్తి తగ్గి చచ్చిపోతాయి. ఆ టైపులో అది వన్ ఆఫ్ the ఇమ్యూనోటాక్టిక్స్. అట్లాగే ఇన్ఫ్లమేషన్ కానీ లేకపోతే ఇంకా రకరకాల, ఈవెన్ మనకి కోవిడ్లో కూడా లంగ్ మూసేయటం అంటే ఏంటి, మన లంగ్ మొత్తాన్ని న్యూట్రోఫిల్స్, ఐఎల్ సిక్స్ ఇట్లా సైటోకైన్స్ అన్నీ వచ్చేసి హైపర్ హైపర్ యాక్టివేషన్ అయ్యటం వల్ల సైటోకైన్ స్ట్రామ్ వస్తుంది. అది కూడా ఇమ్యూనో యాక్షనే. ఇక్కడ వైరస్ మీకు లంగ్ మూయట్లేదు, మన ఇమ్యూనో సెల్స్ లంగ్ మూసేస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే వైరస్ ఏం నేర్చుకుందంటే వీటన్నిటి నుంచి ఎస్కేప్ అవడం నుంచి నేర్చుకుంది. వైరస్ మన టీ సెల్స్లో భాగమైన సిడి ఫోర్ సెల్స్నేమో డైరెక్ట్ ఇన్ఫెక్ట్ చేసి చంపేస్తుంది, సిడి ఎయిట్ సెల్స్కి ఏమో ఎస్కేప్ చేస్తుంది, అట్లాగే మోనోసైట్స్ని ఇన్ఫెక్ట్ చేయగలుగుతుంది. ఇట్లా రకరకాల మన సెల్స్ని అది ఇన్ఫెక్ట్ చేయటమో, చంపేయటమో, వాటి కౌంట్స్ తగ్గించేయటమో, లేకపోతే వాటి నుంచి ఎస్కేప్ అయి తిరగటమో బాగా టాక్టిక్గా నేర్చుకుంది అది. దానివల్ల మనకి ఇప్పుడు సింటమ్స్ రావట్లా. వైరస్ రావట్లా కాదు, వైరస్ ప్రతి రెండు నెలలకు అందరికి వచ్చిపోతుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే సింటమ్స్ రావట్లేదు అంటే మన ఇమ్యూనో, ఇప్పుడు ఒక ఇంట్లో దొంగలు పడ్డారండి. దొంగలు పడ్డారని ఎప్పుడు తెలుస్తుంది? వాళ్ళు అరిస్తే తెలుస్తుంది. వాళ్ళు అవతలవాడితో దొంగలతో స్ట్రగుల్ చేసి ఫైటింగ్ జరిగితే పక్కింటి వాళ్ళకి తెలుస్తుంది. శుభ్రంగా వాళ్ళు వచ్చేసి మొత్తం మంది కలిపేసి వాళ్ళని పడుకోబెట్టేసి వీళ్ళ పని వీళ్ళు చేసుకొని బీరువా మొత్తం దోచుకొని వెళ్ళిపోయారు అనుకోండి, మళ్ళీ వీళ్ళు రేపు పొద్దున్న నిద్రలేసిన దాకా వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారన్న సంగతి కూడా తెలియదు మనకి. ఇప్పుడు జరుగుతుంది అదే, మన కోవిడ్ వచ్చిపోయిందన్న సంగతి కూడా తెలియకుండా వచ్చిపోతుంది. దానివల్ల ఏంటంటే ఇమ్యూనో అవాజివ్నెస్ తప్ప వైరస్ వీక్ అవటమో లేకపోతే ఇంకోటి ఇంకోటో కాదు. ఇష్యూ ఏంటంటే ఒకేసారి చంపట్లే, డెల్టా లాగా ఒకేసారి చంపట్లే. బట్ లాంగ్ కోవిడ్ విపరీతంగా ప్రతి ఒక్కరిని కణకణాన్ని దెబ్బతీస్తుంది, ప్రతి అవయవాన్ని దెబ్బతీస్తుంది. దీనికి వ్యాక్సిన్లు అప్పుడే చెప్పాం, ముప్పై ఐదు వేల కోట్లు బడ్జెట్ పెట్టినప్పుడే చెప్పాం ఈ పని చేయవు, ఎంత ఫాస్ట్ మ్యూటేటింగ్ వైరస్కి కొత్త కొత్త వేరియంట్లు వచ్చేస్తుంటే ఒక వేరియంట్కి చేసిన కోసం తయారు చేసిన వ్యాక్సిన్ ఇంకో వేరియంట్కి తయారు చే పనిచేయదు అని చెప్పి మనం స్టార్టింగ్ నుంచి చెప్తున్నాం. ఆ రోజు ఏంటంటే మన మీద దాడులు చేసి, మాటల దాడులు చేశారు, కేసుల దాడులు చేశారు, వీళ్ళంతా వేరే టైప్ అన్నారు, రకరకాల మాటలు వదిలారు. మరి ఈ రోజు దానికి ఏం సమాధానం చెప్తారు? ఆ రోజు మనం ప్యాక్స్లోవిడ్ల గురించి మాట్లాడాం, మోల్నుపిరావిర్ల గురించి మాట్లాడాం, రెమ్డెసివిర్ల గురించి మాట్లాడాం. ఇప్పుడు చెప్పండి, ఒక్కటన్నా పనిచేసిందా? After three years of vast మనకి ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా. ఈ రోజు కూడా మనం ఇంకా ఎందుకు భయపడుతున్నాం? దానికి మందు రాలేదే కదా. మరి అప్పట్లో ఈ మందులన్నీ అద్భుతాలు, సూపర్గా పనిచేస్తాయి, ఈ దెబ్బతో కరోనా పారిపోద్ది, ఇట్లా ఎందుకు స్టోరీస్ చెప్పారు మనకి? అవన్నీ స్టోరీస్ అని చెప్పి మనం చెప్పేది రియల్ సైన్స్ అని చెప్పి ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రూవ్ అయింది కదా. ఈరోజు ఏదైతే మనం రిపీట్ చేసామో ఆ రోజు మాటలు ఇవన్నీ ఈ రోజు ప్రూవ్ అయ్యాయిగా. మనం చెప్పిన ఒక్క మాట తేడా వచ్చిందా? మరి ఈ రోజు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు వీళ్ళంతా? ఆ రోజు చెప్పిన వాళ్ళంతా వ్యాక్సిన్ పనిచేయమన్నాం, బ్రేక్ త్రూ వచ్చింది, బ్రేక్ త్రూ వన్స్ వచ్చింది అంటే ఇంక వస్తూనే ఉంటుంది అని చెప్పాము. లేదు లేదు తక్కువ కేసులు అన్నారు, కొంతమందికి అన్నారు, ఇప్పుడు అందరికీ అంటున్నారు. ఇప్పుడు అందరికీ బ్రేక్ త్రూ వచ్చిన తర్వాత అదేం వ్యాక్సిను? తర్వాత ఏమన్నారు, సివియారిటీ తగ్గిస్తుంది అన్నారు. ఇప్పుడు నాకు అర్థం కాదు, ఇంతకు ముందు వచ్చిన వేరియంట్లన్నీ అంత ఎఫెక్టివ్ కాదు, ఇప్పుడు జేఎన్ వన్ ఏమన్నా కొంచెం ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందేమో, ఇదివరకు వచ్చినాయి అన్ని వీక్ వేరియంట్లు, ఇప్పుడు వచ్చింది కొంచెం స్ట్రాంగ్ వేరియంట్లు అన్న టైపులోనే కదా మనకి టీవీల్లో డాక్టర్లు అడావుడి చేసేది. అంటే అర్థం ఏంటి, ఇప్పుడు వ్యాక్సినేషన్ వల్ల ఇన్ని రోజులు మనకి కోవిడ్ మన ఇబ్బంది పెట్టలేదా, లేకపోతే వీక్ వేరియంట్ వల్ల ఇబ్బంది పెట్టలేదా? మరి వ్యాక్సినేషన్ సక్సెస్ అయితే మనం జేఎన్ వన్కి ఎందుకు భయపడుతున్నాం? మళ్ళీ ఎందుకు న్యూస్ అయింది జేఎన్ వన్? వీటన్నిటికి ఆన్సర్స్ రావు, ఎప్పటికీ రావు. ఓన్లీ ఏంటంటే ఇక్కడ బడ్జెట్ ఎలా పంచుకుందామా అన్నదే మీద జరిగినంత డిస్కషను, జరిగినంత కాన్సన్ట్రేషను దాన్ని అరికట్టడం మీద ఫస్ట్ నుంచి లేదు. మనం అదే క్వశ్చన్ చేస్తూ వచ్చాం. ఓన్లీ అవైలబుల్ ఈ రోజుకి సక్సెస్ఫుల్గా ఏమన్నా ఉంది అంటే long covid even four fifty days మన బాడీలోనే టిష్యూల్లోనే మిగిలిపోయి ట్రేసెస్ ఉన్నాయి అని చెప్పి స్టడీస్ వస్తున్నాయి. ఈ హై ఇమ్యూనో ఎవాజివ్ వేరియంట్స్ ఇంకా ఎక్కువ రోజుల్లో లింగర్ అవుతాయి, మన బాడీలోనే ఉండిపోతాయి, స్లోగా స్లోగా కిల్ చేస్తాయి. ఆ వైరస్ క్లియర్ చేసుకోవడానికి ఎంతవరకు బయట ప్రపంచంలో మన ప్రోటోకాల్ అంటే ఉందనుకోండి, బయట ప్రపంచంలో ఎంతవరకు ఒక యాక్టివ్ యాక్టివ్గా యాంటీవైరల్ వచ్చిందా, వైరస్ క్లియర్ చేసుకోవడానికి ఆప్షన్ వచ్చిందా?
రిప్లికేషన్ ఇన్హిబిటర్ల గురించి ఆ రోజు మనం అంత మాట్లాడాం. ఈ రోజుకి ప్యాక్స్లోవిడ్ అని తీసుకొచ్చారు. ప్యాక్స్లోవిడ్ రిప్లికేషన్ ఆపింది, బట్ ఎయిటీన్త్ డే రెసిస్టెన్స్ వచ్చి దాంట్లోంచి కొత్త మ్యూటేషన్లు వచ్చి మళ్ళీ ఎయిటీన్త్ డోన్ మళ్ళీ కరోనా తిరిగి రియాక్టివేట్ అయింది. అంత గొప్ప మందులు తయారు చేశారు ప్యాక్స్లోవిడ్లని ఫైజర్ వాళ్ళు. మోల్నుపిరావిర్ అయితే కొత్త కొత్త మ్యూటాజెనిక్ కొత్త కొత్త వేరియంట్లు తయారు చేసింది. ఆ కొత్త కొత్త వేరియంట్లకి ఇప్పుడు మనం ఏదైతే కొత్తగా భయపడుతున్న ఈ కొత్త వేరియంట్లకి మూలం ఏదంటే మోల్నుపిరావిర్ అనేది స్ట్రాంగ్ ఒపీనియన్ ఉంది సైంటిఫిక్ కమ్యూనిటీలో. అంటే కొత్త కొత్త వైరస్లు రావటానికి ఎంత సాయం చేయాలో అది మనం చేస్తాం, దాన్ని అరికడటానికి చేయాల్సిన పనులు మాత్రం మనం చేయం. ఇప్పుడు ఇది పరిస్థితి ఇలానే ఉందనుకోండి, మన తా మన నెక్స్ట్ రాబోయే మన కొడుకులు లేకపోతే మన కూతుర్లు మన మనవాళ్ళు వీళ్ళు కూడా కరోనా గురించి కొత్త వేరియంట్ల గురించి భయపడతానే ఉంటారు. అట్లీస్ట్ ఎప్పటికైనా ఏంటంటే ఎఫెక్టివ్ యాంటీవైరల్స్, రిప్లికేషన్ ఇన్హిబిటార్స్ రెగ్యులర్గా ఏంటంటే ఈ ఫ్లూ వ్యాక్సినేషన్ ఎట్లాగా రెగ్యులర్ చేస్తున్నారో అదే టైప్లో అట్లీస్ట్ ఏంటంటే ఈ యాంటీవైరల్స్ ఫుడ్లో కలిపిపోయాయి. మనం ఏం చెప్తున్నాం, దానిమ్మ తొక్కల్లో పీల్ ఎక్స్ట్రాక్ట్స్, గ్యాలిక్ యాసిడ్లో లేకపోతే టానిన్స్, ఫ్లావనాయిడ్స్, ఫైటోకెమికల్స్ ఫుడ్లోనే చెప్తున్నాం. అవి తింటా ఉండండి, అవి కాన్సన్ట్రేషన్ ఎక్కువగా తీసుకుంటా ఉండండి. క్వర్స్టైన్లో, ఫిసెటిన్లో, బర్బరైన్లో, బైకాలిన్లో ఇటువంటి చాలా మాలిక్యూల్స్ చెప్పాం. ఎఫెక్టివ్లీ ఎఫెక్టివ్ ఇన్హిబిటార్స్, ఇటు సెల్ ఎంట్రీ కాకుండా ఆపే ఇన్హిబిటార్స్ చెప్పాము, ఎఫెక్టివ్గా పనిచేసే రిప్లికేషన్ ఇన్హిబిటార్స్ చెప్పాము, ఎఫెక్టివ్గా పనిచేసే antivirals like thymoquinone, Nigella sativa నుంచి తీసిన థైమోక్వైనిన్లు, ఇట్లా చాలా చెప్పాం. కొర్జోలిక్ యాసిడ్లు, ఇట్లా మంచి మాలిక్యూల్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే న్యాచురల్ మాలిక్యూల్స్కి పేటెంట్స్ రావు కాబట్టి వాటి గురించి ఎవరు మాట్లాడరు. న్యాచురల్ మాలిక్యూల్స్తో బిజినెస్ జరగదు కాబట్టి వాటిది ఎవరు మాట్లాడరు. అట్లీస్ట్ ఏంటంటే మళ్ళీ ఎందుకు మళ్ళీ లైవ్ పెట్టాను, మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎందుకు కనపడుతున్నానంటే అనవసరంగా భయపడకండి. ఈ వేరియంట్ ఏమీ ఇమీడియట్గా చంపేదు, హడావుడి చేసి ఆస్తులు అమ్ముకొని హాస్పిటల్లో చేరాల్సిన అవసరం అయితే ఈ వేరియంట్తో లేదు. ఎందుకంటే అది ముదిరిపోయింది, అది ఇమ్యూనో ఎవాజు, అంత సైటోకైన్ స్టామ్స్ లంగ్స్ మూసేయటాలు చెయ్యవు. మహా చేస్తే న్యూట్రోఫిల్స్, నెట్స్, ట్రాప్స్ వస్తాయి. సింపుల్గా ఏంటంటే మూడో రోజు మనకి పక్కాగా కోవిడ్ వచ్చి ఉంటుంది అని చెప్పి మీకు అనుమానం వచ్చిన రోజు నుంచి ఎల్లిపాయ నోట్లో పెట్టుకొని ఏదైతే గార్లిక్ థెరపీ ఉందో గార్లిక్ థెరపీ చేసుకోండి, న్యూట్రోఫిల్స్ డౌన్ అయిపోతాయి. మీ సిబిపి స్టార్టింగ్ తర్వాత చెక్ చేసుకోండి, neutrophils count, absolute neutrophils count ఎలా తగ్గుతుంది అనేది. అట్లాగే ఎల్ఎస్సిను కాలు సెల్స్ అంటే మన ఊపిరితిత్తులకు సంబంధించిన సెల్స్ ఇన్ఫెక్ట్ చేయడానికి ఏదైతే ఉందో వాటిని ఇన్ఫెక్ట్ చేయకుండా ఎలిసిన్ ఆపుతుంది కోవిడ్ నుంచి అనేది మటుకు it's proven science. అప్పుడు మనం వెరీ స్టార్టింగ్లో మాట్లాడినప్పుడు చిల్లర చిల్లరగా మాట్లాడారు. మనం కొన్ని ఇన్విట్రోనో సిలికోనో స్టడీస్ తీసుకొచ్చినప్పుడు ఈ విట్రో అన్నారు, సిలికో అన్నారు, రకరకాల కొత్త భాష్యాలు చెప్పారు. వాళ్ళు మటుకు అడ్డమైన కొట్టేసుకున్నారు, ఏ ప్రో ఏ స్టడీస్ లేకుండా. అట్లీస్ట్ పనికొచ్చే మనం ప్రజలకు పనికొచ్చే చెప్తేనేమో వంకలు పెట్టారు. ఈరోజు వివో స్టడీస్ కూడా ప్రూవ్ అయ్యాయి, వివో స్టడీస్ కూడా క్వెర్సెటిన్ మీద వచ్చాయి, వివో స్టడీస్ ఎలిసిన్ మీద వచ్చాయి, హ్యూమన్ ట్రయల్సే వచ్చాయి. మనం ఏదైతే ఆ రోజు చెప్పిన మాలిక్యూల్స్ అన్నిటి మీద human trials successfully human trials వచ్చాయి. కాబట్టి ఏంటంటే the same protocol, కొత్తగా కొత్త మార్పులు ఏమి ఉండవు. ఎందుకంటే మనం మల్టీ టార్గెట్ ప్రోటోకాల్, అది సెల్ ఎంట్రీని టార్గెట్ చేస్తాం, రిప్లికేషన్ టార్గెట్ చేస్తాం, యాంటీవైరల్ కింద కూడా మనం మాలిక్యూల్స్ పెట్టున్నాం కాబట్టి the same protocol works. ఒకవేళ ఏమైనా ర్యాపిడ్ చేంజెస్ ఉంటే మళ్ళీ ఇలాగే సడన్గా ప్రత్యక్షమై చేంజెస్ ఉంటే మటుకు అప్డేట్ ఇస్తాను. బట్ రెగ్యులర్గా ఇదివరకట్లాగా డిబేట్లు, ఇదివరకట్లాగా ఓకే విపరీతమైన లేకపోతే యూట్యూబ్లో ఏ ఇవన్నీ చేయాల్సిన అవసరం మనకు లేదు. ఓకే, మన పీపుల్ ఆ రోజు వెరీ స్టార్టింగ్ ఏంటంటే నేను జనాలకు తెలియదు కాబట్టి నేను తెలియాలి అంటే ఎక్కువ ఇంటర్వ్యూస్ ఇచ్చేది, లేకపోతే ఎక్కువ టీవీలో డిబేట్స్ చేసేది, ఇవన్నీ చేసేది. ఇప్పుడు అంత అవసరం లేదు, మన రీచ్ ఎక్కువైంది కాబట్టి ఓకే, మనైతే ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తారు. సేమ్ ప్రోటోకాల్, సేమ్ బ్రామెక్సైన్ సిరప్లు, టీఎంపీఆర్ఎస్ఎస్ టూ ఇన్హిబిటార్లు, అట్లాగే ఫ్యూరిన్ ఇన్హిబిటరు ఏదైతే వరాక్సిలిన్ ఏ ఏస్ ఇన్హిబిటార్లు, మరి బీపీకి ఆల్రెడీ మన హార్ట్ డాక్టర్లు వాడుతున్నారు కాబట్టి వాటి జోలికైతే మనం వెళ్ళలేదు. మనం ఓన్లీ ఏంటంటే రిసెప్టర్ ఓపెన్ అవ్వకుండా వైరస్ రిసెప్టర్లనే మనం టార్గెట్ చేసాం. ప్రోటియేజ్ ఇన్హిబిటార్లే ఎక్కువ మనం వాడుతున్నాం. ఫ్యూరిన్ ఇన్హిబిటార్లు, టీఎంపీఆర్ఎస్ఎస్ ఇన్హిబిటార్లు ఇవి యాజ్ యూజువల్గా సార్స్కోకి మటుకు ఇంకా పనిచేస్తాయి. వాటిని తగ్గించడం వల్ల డిసీజ్ సివియారిటీ తగ్గినట్టు బోల్డ్ స్టడీలు ప్రూవ్ అయ్యాయి. నెక్స్ట్ లెవెల్ లోపలికి వెళ్ళిన తర్వాత replication R D R P inhibitor, the same fenugreek extract, fenugreekin is a R D R P inhibitor, quercetin R D R P inhibitor, వరాక్సిలిన్లో ఉన్నటువంటి బైకాలిన్, చైరిజిన్, బైకాలిన్ ఇవన్నీ కూడా R D R P, three C L pro inhibitors same అవి కంటిన్యూగా వాడుకోండి. అట్లాగే అవిసెల్లో ఉన్నటువంటి herbacetin again P L pro inhibitor that also works, already proven, human trials కూడా అయ్యాయి. ఓకే, మనకేంటంటే అటు హెర్బాసెటిన్ వస్తుంది అవిసెల్లో నుంచి, ఫ్లాక్స్ సీడ్స్ చెప్తాం మనం ఎక్కువగా హెర్బాసెటిన్ కోసం, పిఎల్ ప్రో ఇన్హిబిటారు రిప్లికేషన్ ఆపటానికి. అట్లాగే యాంటీవైరల్ థైమోక్వినిన్, నైగెల్లా సాటివా ఏవైతే మనం కలోంజీ సీడ్స్ పౌడర్ చేసుకొని తాగుతామో it's works as very good effective Antiviral. The same thing ఏంటంటే ఇదివరకు మనం సేజ్ టీ చెప్పేవాళ్ళం. సేజ్ టీలో ఏంటంటే న్యూరోటాక్సిన్ థుజోన్ ఉందని చెప్పి మనం ఆల్టర్నేటివ్ డేస్ తీసుకోమని చెప్పేవాళ్ళం. బట్ now ఏంటంటే the same active compound Sage టీలో ఉన్నటువంటిది ఏంటంటే మనకి corosolic acid. The same thing మనకి రోజ్మేరీ, రెగ్యులర్గా మనం రోజ్మేరీ అంటారు, మనకి మామూలు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. రోజ్మేరీ ఎక్స్ట్రాక్ట్లో ఏంటంటే rosmarinic acid and corosolic acid రెండు ఉంటాయి. రెండు కూడా మంచి డాకింగ్ ఉన్నాయి. మనం సేజ్ టీని replace with rosemary. Same hibiscus tea, rosella tea అంటాం, అది అది కంటిన్యూ చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ కొంతమందికి మేల్లో ఎక్కువ ఇష్యూస్ రావటం, ఫిమేల్లో కొంచెం తక్కువ సివియారిటీలు రావటం, again testosterone is the reason. దాని కంట్రోల్కి లేకపోతే అదర్ ఫ్లావనాయిడ్స్ కూడా, హైబిస్కస్ సబ్దారిఫా రోజెల్లా అంటాం, గోంగూర పూల టీ, అది కూడా బాగుంది, అది కంటిన్యూ చేయండి రోజ్మేరీ. అట్లాగే మనకేంటంటే పిల్లలకి స్పెసిఫిక్గా పిల్లలకి ఏంటంటే ఈ న్యూరో న్యూరో లాంగ్ కోవిడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం పెద్దవాళ్ళకి ఏంటంటే మనం ఆల్రెడీ వరాక్సిలియం ఇండికము లేకపోతే స్పిరులినా బైకాలిస్ స్కల్ క్యాప్ అంటాం, ఈ ఎక్స్ట్రాక్ట్లు ఇస్తున్నాం. ఈ ఎక్స్ట్రాక్ట్లో యాక్టివ్ కాంపౌండ్ ఏదైతే మనకు బైకాలిన్ ఉందో వెరీ అడల్ట్స్కి అయితే ఏంటంటే మనం ట్రయల్స్ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ క్యాప్సులేషన్ ఫార్ములాలో సజెస్ట్ చేస్తున్నాం. బట్ పిల్లలకు వచ్చేసరికి ట్రయల్స్ లేవు. బట్ థైమ్ టీ పిల్లలు ఎక్కువగా తాగటం అనేది కొన్ని కమ్యూనిటీల్లో అలవాటు ఉంది. థైమ్ టీలో కూడా మనకు బైకాలిన్ ఉంటుంది. న్యూరో ఎస్పెషల్లీ బ్రెయిన్ సెక్యూర్ చేసుకోవడానికి, బ్రెయిన్లోకి వెళ్ళినటువంటి వైరస్ క్లియర్ చేసుకోవడానికి this thyme thyme tea and Veratrum indicum ఇవి బాగా పనిచేస్తాయి. ఏదైతే న్యూరో కోవిడ్ అంటారు రెగ్యులర్గా, ఇందులో లాంగ్ కోవిడ్లో కూడా న్యూరో కోవిడ్ స్పెసిఫిక్గా బ్రెయిన్ కోవిడ్ అంటాం, దాన్ని తగ్గించడానికి. అట్లాగే ఓల్ ఫ్యాక్టరీ డిస్ఫంక్షన్లు, గ్లైజిన్ రిసెప్టర్లు, ఇవన్నీ ఇవన్నీ మనం ఇదివరకు మాట్లాడుకున్నాయి. దానికి గ్లైజిన్, నువ్వులు ఇవి యాజ్ యూజువల్గా ప్రోటీన్ బ్యాలెన్స్ చేయడానికి, అమినో యాసిడ్ బ్యాలెన్స్ చేయడానికి నువ్వులు అనేది that is always better, అది కంటిన్యూ చేసుకోవచ్చు. ఆర్డిఆర్పి రిప్లికేషన్ ఆపడానికి ఫెనుగ్రీక్ ఇప్పుడు కూడా స్టిల్ కంటిన్యూ చేయొచ్చు. అట్లాగే పోమగ్రానైట్ పీలు తొక్క, దానిమ్మ తొక్క, దాంట్లో ఉండేటువంటి ఎఫెక్టివ్ యాంటీవైరల్స్ అవి యాజ్ యూజువల్గా కంటిన్యూ చేసుకోవచ్చు. మనం ఏదైతే ఆ రోజు చెప్పామో ఐదారు రకాల ఉన్నాయో వీటన్నిటి మీద హ్యూమన్ ట్రయల్స్ కూడా వచ్చాయి. ఎఫెక్టివ్ ప్రోటోకాల్ త్రూ ట్విట్టర్ మీకు ఆల్టర్నేటివ్ మెడిసిన్ చెప్పే చాలామంది డాక్టర్లు మనం చెప్పే కాంపౌండ్ని ఆ తర్వాత వాళ్ళ ప్రోటోకాల్లో కూడా ఇంక్లూడ్ చేసుకున్నారు. సేమ్ క్లాటింగ్ ఫ్యాక్టర్లు ఏవైతే పెరుగుతున్నాయి, క్లాట్స్ ఇష్యూలు, వీటన్నిటికీ మనం రెగ్యులర్గా క్వర్స్టైన్తో పాటు బ్రోమ్లిన్ ఇస్తాం. పైనాపిల్ పైనాపిల్లో ఉంటుంది. సేమ్ పైనాపిల్ కంటిన్యూ చేసుకోవచ్చు. పైనాపిల్ వాడితే ఏంటంటే క్లాట్స్ రావు.
ఎందుకంటే దాంట్లో ప్రోటీయేజ్ ఏదైతే ప్రోటీన్ని కట్ చేసే ఉంటాయి ప్రోటీయేజెస్, ఆ ఎంజైమ్స్ బ్రామ్లిన్ ఎంజైమ్ ఉంటుంది. అది ఎఫెక్టివ్గా మనకి ఈ డీడైమర్లు కానీ లేకపోతే ఈ క్లాట్స్ కానీ లేకపోతే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటారు, ఇటువంటివన్నీ తగ్గించడానికి బ్రామ్లిన్ ఉపయోగపడుతుంది. ఇట్లా everything it's a perfectly well design scientific protocol, same as it ఈస్గా మీరు ఫాలో అవ్వచ్చు, ఇబ్బంది లేదు. ఓన్లీ వరీ ఏంటంటే నేను నెక్స్ట్ ఏంటంటే the relation between the SARS CoV two and oncogenesis, అంటే రెగ్యులర్గా క్యాన్సర్ లుకేమియాస్ బ్లడ్ మ్యాలిజెన్సీస్ పెరిగాయి. సార్స్కో ఇదివరకు ఏంటంటే మనకి ఆల్రెడీ ఈబీ వైరస్ అంటారు, Epstein Barr virus that induces the leukemias. The same thing అటువంటి ప్రాపర్టీలు సార్స్కో కూడా ఉన్నాయా అనేది ఈ మధ్య ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ మా ఫ్యామిలీలో కూడా we are suffering. అందువల్ల ఏంటంటే నేను మళ్ళీ అగైన్ ఆంకో ఆంకాలజీ మీద కూడా oncology and the relation between SARS CoV two and oncology వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల సార్స్కో అయితే రెగ్యులర్ అప్డేట్స్ are following. కొత్తగా ప్రోటోకాల్లో చేంజెస్ చేయాల్సిన అవసరం అయితే నాకు కనిపించలేదు. The same thing continue చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ హడావుడి ఉందని లేకపోతే హడావుడి టీవీలో ఆగిపోయిందే అని కాదు. Preventive protocol at least rosemary teas, thyme teas, hibiscus teas ఇవి కంటిన్యూ చేయండి. ఎందుకంటే టీవీలో హడావుడి చేసినప్పుడు కోవిడ్ రావటము, కరోనా వైరస్ రావటము, మళ్ళీ తర్వాత అది ఎక్కడికో వెళ్ళిపోయి మళ్ళీ టీవీలో పిలిచినప్పుడు రా రావటం ఇట్లా ఏం చేయదు. ఎవ్రీ టూ మంత్స్కి అందరికీ ఏదో ఒక వేరియంట్, కొత్త కొత్త వేరియంట్ వచ్చిపోతుంది. వాళ్ళకి స్లాట్ పాలిటిక్స్ లేవు, లేకపోతే ఇంకోటి లేవు, స్లాట్ ఖాళీగా ఉందన్నప్పుడు మాత్రమే టీవీలో వస్తుంది. కానీ వైరస్ రోజు వస్తుంది. ఓకే, ఎందుకంటే అది ఎయిర్బోర్న్ వైరస్ కాబట్టి గాల్లో ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. ఇవాళ ఏంటంటే సప్త సముద్రాల్లో కూడా తిరుగుతూనే ఉంది, సీలో కూడా ఎంటర్ అయిపోయింది ట్రేసెస్. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కొత్తగా పోవడానికి చేయగలిగేది ఏం లేదు. Only preventive protocol like these flavonoids ఎక్కువ ఉన్నటువంటి, ఫైటోకెమికల్స్ ఎక్కువ ఉన్నటువంటివి, ఇటువంటివి వాడుకొని మన బతికేదో మనం బతికేయటమే తప్ప ఎవరు వచ్చి మనం కాపాడు చేసేదే ఉండదు. కాబట్టి ఏంటంటే టీవీలో హడావుడితో సంబంధం లేకుండా మనల్ని ఫాలో అయ్యేవాళ్ళు యాజ్ యూజువల్గా ఎఫర్డబుల్ అయితే ఎక్స్ట్రాక్ట్స్ వాడండి. అంత ఎఫర్ట్ చేయలేమండి ఫ్యామిలీ మొత్తం అనుకునేవాళ్ళు అట్లీస్ట్ టీస్ ఇవన్నా వాడండి. ఎందుకంటే సరే ఎక్స్ట్రాక్ట్స్ వాడినాడికి వారంలో క్లియర్ అవ్వచ్చు, అట్లీస్ట్ ఈ తీసు టీసు ఇవి వాడుకున్న వాళ్ళకి ఒక ట్వంటీ డేస్లో క్లియర్ అవ్వచ్చు. బట్ ఏది వాడకుండా ఏది వాడకుండా ఈ టీవీలో వచ్చే మాస్క్ పెట్టుకోండి, లేకపోతే బూస్టర్ డోసులు చేసుకోండి, లేకపోతే ఇంకో ఇంకో కబుర్లో వల్ల వైరస్ మీ ఒంట్లోంచి బయటికి పోదు, లింగర్ అవుతుంది, లాంగ్ కోవిడ్ వస్తుంది. లాంగ్ కోవిడ్ వల్ల ఇబ్బంది పడతారు.
చాలామంది ఇది వరకటి వాళ్ళ ప్రొఫెషనల్ యాక్టివిటీస్ ఇది వరకు చేసుకున్నంత ఎఫెక్టివ్నెస్ ఇప్పుడు చేసుకోలేకపోతున్నారు. రెండోది ఏంటంటే ఈ మధ్యలో ఎట్లా అవకాశం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. ఏదైతే సడన్ హార్ట్ అటాక్స్ ఉన్నాయో ఆల్రెడీ ఓ పాజిటివ్లు ఎక్కువ ఉన్నాయి. వ్యాక్సిన్ ఇండ్యూస్డ్ థ్రాంబోసైటోపీనియా అంటారు, విఐటిటీలు అట్లీస్ట్ ఇన్ స్పెసిఫిక్ ఎడినోవైరస్ వెక్టార్స్తో చేసుకున్న ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూపుల్లో ఎక్కువ క్లాటింగ్ ఇష్యూస్ వచ్చి ఎక్కువ స్ట్రోక్స్, బ్లాక్స్ ఇటువంటివి ఎక్కువ పెరిగింది వాళ్ళల్లో. O positive at least O group వాళ్ళు, బ్లడ్ గ్రూప్ ఓ వాళ్ళు ఇకపై వ్యాక్సినేషన్తో మటుకు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇదివరకు నేను మాట్లాడాలనుకోండి కేసులు పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఆల్రెడీ దాని మీద స్టై స్టడీ వచ్చింది కాబట్టి కోట్ చేయొచ్చు. ఓ ఓ గ్రూప్ వాళ్ళు మటుకు ఎడినో వైరస్ వెక్టార్స్ అంటే మన కోవిషీల్డ్ లేకపోతే స్పుత్నిక్ ఇట్లాంటి వ్యాక్సిన్, ఎడినో వైరస్ వెక్టార్ వ్యాక్సిన్లు ఓ గ్రూప్ వాళ్ళు వేసుకోవద్దు. ఏబీ గ్రూప్ వాళ్ళు కూడా వేసుకోవద్దు. మిగతా వాళ్ళు వేసుకోవచ్చా అంటే టూ పాయింట్ ఫైవ్ టైమ్స్ వీళ్ళకి ఎక్కువ ప్రోన్ అనమాట, వీళ్ళకి రిస్క్ ఎక్కువ. మిగతా వాళ్ళకి రిస్క్ లేదా అంటే టూ పాయింట్ సిక్స్ వీళ్ళతో పోల్చుకుంటే two point six percent two point four six times risk కొద్దిగా తగ్గుద్ది, అంతే తప్ప రిస్క్ లేదా అంటే లేక పూర్తిగా లేకపోవడం ఏం లేదు. ఎడినో వైరస్ వెక్టర్లు అంత కరెక్ట్ ఏం కాదు. ఓకే, ఇది బూస్టర్ డోసులు, వ్యాక్సినేషన్లు. మళ్ళీ ఏమన్నా కొత్త తెచ్చే ఓపిక అయితే లేదు. మళ్ళీ ఎలక్షన్ ముందు అనవసరంగా ప్రతిపక్షాలకి ఏమన్నా ఛాన్స్ అయిద్దేమో అనుకుంటే ఏమో పోతే పోయిన జనాలు డబ్బులే ట్యాక్స్ మనీ అని చెప్పి తెస్తే తేవచ్చు. సో అది వాటి గురించి. ఈ సడన్ హార్ట్ అటాక్లు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎవరైనా సార్స్ కోవ్ టూ మన చుట్టూ తిరుగుతున్నంత కాలం విగరస్ ఎక్సర్సైజులు చేయకండి. ఎందుకంటే the virus is causing mitochondrial dysfunction. మనకి ఏదైతే సెల్ లోపల మైటోకాండ్రియా అని ఉంటుంది, that is the power house of the cell. మన ఎనర్జీ మొత్తం అంతా కూడా తయారయ్యేది మనం తిన్న తిండి ప్రాసెస్ అయ్యి ఏటీపీ ఎనర్జీగా మారేది మైటోకాండ్రియాలో. ఆ మైటోకాండ్రియాలో సైటోప్లాజ్మా టు మైటోకాండ్రియా ఈ దారిలో డిస్ఫంక్షన్ జరుగుతుంది. Virus is causing dysfunction. దానివల్ల ఏంటంటే మనం విగరస్గా ఏదన్నా పని చేసినప్పుడు లాక్టేట్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఎందుకంటే ఎడిషనల్గా ఎనర్జీ బఫర్స్ పెడతాం కోసం పైరువేట్ టు ఏటీపీ కన్వర్షన్లో ఇన్ బిట్వీన్ మనకి ఏమన్నా ఎక్సెస్ వచ్చినప్పుడు ఏంటంటే that is converted into gluco ఈ గ్లూకోజు చైన్లో కన్వర్టెడ్ ఇంటూ లాక్టేట్. అగైన్ ఏమవుతుందంటే ఆ లాక్టేట్ సెల్లోంచి బయటకు వచ్చి మళ్ళీ లివర్ దగ్గర ఉన్న ఎల్డిహెచ్ని తీసుకొని ప్రాసెస్ చేసి లాక్టేట్ డిహైడ్రోజనేజ్తో అనే ఎంజైమ్ ద్వారా ప్రాసెస్ అయ్యి మళ్ళీ this lactate glucose convert అయ్యి మళ్ళీ సెల్లోకి వెళ్ళి ఎనర్జీగా మారాలి. ఈ లాక్టేట్స్ ఎక్కువ అక్యూములేట్ అయిపోతే ఏంటంటే మయోటాక్సిక్, కార్డియాక్ టాక్సిక్. ఎందుకంటే మన కార్డియాక్ రిస్క్ ఉందా లేదా ఎక్కువ ఏంటంటే ఎల్డిహెచ్ టెస్ట్లో చూస్తాం. ఈ ఎల్డిహెచ్ లాక్టేట్ డిహైడ్రోజనేజ్ పెరిగిపోయింది అంటే హార్ట్ రిస్క్లోకి వెళ్తుందని ఒక మార్కర్. ఈ లాక్టేట్స్ వల్ల ఈ విపరీతంగా లా లాక్టేట్స్ అక్యుములేట్ అయిపోయి ప్రాసెస్ చేయలేకపోవడం వల్ల ఏరోబిక్, యానోరోబిక్ ఈ సైకిల్స్ ఉంటాయి. అక్కడ ఆక్సిజన్ డిమాండ్ పెరిగిపోయి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు. That makes the heart more vulnerable to M I. దానివల్ల ఇష్యూస్ వస్తున్నాయి. అందుకే చూడండి, ఎక్కువ డ్యాన్సులు చేసేవాళ్ళు, లేకపోతే ఇంకొక రకంగా ఎక్కువ పరిగెత్తేవాళ్ళు, ఎక్కువ ఈ జిమ్ ఆగకుండా చేసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళలో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే this lactate processing అనేది ఇష్యూ ఉంది. నేను ఐడెంటిఫై చేసి నా ఇంటర్ప్రిటేషన్ ప్రకారం అది కొంచెం రూట్ కాజ్ ఇంకా పక్కాగా కనుక్కొని దానికి సంబంధించి ఒక కంక్లూజన్ వచ్చే వరకు ఆల్రెడీ మినిస్ట్రీకి ఏంటంటే ఇండికేషన్స్ మనలాంటి వాళ్ళు ఇచ్చిన దానివల్ల ఆల్రెడీ ఎక్సెస్ విగరస్ పనులు చేసుకోవడం తగ్గించండి అని చెప్పి మనకి హెల్త్ మినిస్టర్ సెంట్రల్లే మాట్లాడే పరిస్థితికి వచ్చింది. But root cause, mechanism of action వాళ్ళకి తెలియలేదు. Our interpretation is mitochondrial dysfunction and lactase lactate ప్రాసెసింగ్లో వచ్చిన ఇష్యూస్ వల్ల హార్ట్స్ ఫెయిల్ అవుతాయి. కాబట్టి ఏంటంటే స్లోగా చేయండి కొంచెం పనులు. ఓకే, రోజు రన్నింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేయండి. ఓకే, అట్లాగే ఏ పనులైనా కొంచెం స్లోగా చేసుకోండి. ఓకే, మరీ స్పీడ్ ఎక్కువైతే ఈ రూట్ కాజు దానికి సొల్యూషన్ వచ్చేలోపు మరీ స్పీడ్ ఎక్కువైతే అంత స్పీడ్ మన గుండె తట్టుకోలేదు. Okay, this is for today. Okay, thank you all. జాగ్రత్తగా ఉండండి.